లైఫ్ పిల్ తయారు చేయడానికి కావలసిన మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ మిస్ అయితే వాటిని మళ్లీ పొందడం చాలా కష్టమని సాగర్తో నిరాశగా చెప్పింది రాధిక. ఆమె ముఖంలో కనిపించిన మార్పును అనుమానంగా చూసిన సాగర్, డాన్ హాల్ దీనికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం లేదా అని అడిగాడు. దాంతో రాధిక అతనికి జరిగిన విషయం చెప్పడం మొదలుపెట్టింది. ఆ రోజు స్వప్నలో గ్రూప్లో నీతో మాట్లాడినప్పుడు నువ్వు లైఫ్ పిల్ తయారు చేసి ఒక వ్యక్తిని రక్షించాలని నీతో చెప్పాను కదా. ఆ తర్వాత నేను బ్రాంచ్కి తిరిగి వచ్చి లైఫ్ పిల్ తయారు చేయడానికి కావలసిన మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ను పంపమని డాన్ హాల్ మెయిన్ హెడ్ క్వార్టర్స్కి లెటర్ పంపించి రిక్వెస్ట్ చేశాను. వెంటనే అక్కడి నుంచి మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ పంపిస్తున్నామని చెబుతూ రిప్లై కూడా వచ్చింది. కానీ అవి అక్కడి నుండి ట్రాన్స్పోర్ట్ అవుతున్న సమయంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. అవి తీసుకొస్తున్న వెహికల్లో ఉన్న పదిహేను మంది డాన్ హాల్ మెంబర్స్ పై అటాక్ జరిగింది. ఆ ప్రమాదంలో పన్నెండు మందికి పైగా మెంబర్స్ చనిపోయారు. నిజం చెప్పాలంటే ఆ రోజు వాళ్లను లీడ్ చేస్తూ ఆ మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ ను తీసుకొస్తున్న లీడర్ కూడా కల్టివేషన్ పవర్లో హై లెవెల్లో ఉన్నారు. పైగా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ శూన్యంలోనే దాచి ఉంచారు. అలాంటప్పుడు వాటిని ఎలా తీసుకెళ్లారో తెలీదు. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కనిపించకుండా పోయాయి. అసలు ఏమైందో కూడా క్లియర్గా తెలియడం లేదు అని చెప్పింది. ఆమె చెప్పింది మొత్తం విన్న సాగర్ చిన్నగా తలూపి, అంటే డాన్ హాల్ తమ శత్రువులను కలుసుకుందన్నమాట. ఈ అటాక్ వల్ల తెలిసింది ఏంటంటే డాన్ హాల్ కన్నా వాళ్ళ శత్రువులకే చాలా ఎక్కువ బలం ఉంది అంటూ వెక్కిరిస్తున్నట్లుగా చూసి నవ్వాడు. కాని అతనికి వెంటనే ఒక విషయం అర్థమైనట్లు అనిపించింది. Don Hall medicinal ingredients transport చేస్తున్న విషయం బయటికి ఎలా వెళ్ళింది, వాళ్ళు కరెక్ట్ టైంలో ఎలా అటాక్ చేయగలిగారు అని అనుకున్నాడు. నువ్వు మా డాన్ హాల్ను తర్వాత ఎగతాళి చేయొచ్చు, కాని ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ లేకుండా లైఫ్ పిల్ని ఎలా తయారు చేయగలం అని అడిగింది రాధిక. ఆ ప్రశ్నకు సాగర్ ఏం సమాధానం చెప్పలేదు. నీ దగ్గర ఏమైనా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయా? క్యాజువల్గా అడిగినట్లుగానే అడిగింది రాధిక. లైఫ్ పిల్ తయారు చేయడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చాలా అరుదుగా దొరుకుతాయి. అలాంటప్పుడు అవి నా దగ్గర ఎలా ఉంటాయి? సాగర్ అబద్ధం చెబుతున్నా కూడా ఆ విషయం బయటకి తెలియకుండా చాలా న్యాచురల్గా సమాధానం చెప్పాడు. అతని దగ్గర లైఫ్ పిల్ తయారు చేయడానికి కావలసిన అన్ని మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. కానీ అవి కేవలం ఒక్క పిల్ తయారు చేయడానికి మాత్రమే సరిపోతాయి. ఇప్పుడు అసలైన సమస్య ఏంటంటే ఆ పిల్ తయారీ చాలా కష్టం. దానిని అనేక దశల వారీగా చేయాల్సి ఉంటుంది. నిజానికి తాను ఆ పిల్ను సరిగ్గా తయారు చేయగలడో లేదో కూడా సాగర్ గ్యారంటీ ఇవ్వలేదు. కానీ రాధిక లైఫ్ పిల్ తయారు చేయమని అడిగినప్పుడు అతను ఒప్పుకోవడానికి ముఖ్య కారణం మాత్రం ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అతను లైఫ్ పిల్ తయారు చేయడం నేర్చుకోవాలనుకున్నాడు.
వాళ్ళిద్దరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగా హఠాత్తుగా డాన్ హాల్ మెంబరు ఒకరు నేరుగా డోర్ తీసుకుని ఆ క్యాబిన్లోకి అడుగుపెట్టారు. డోర్ క్లోజ్ చేసి ఉన్నప్పుడు వెయిట్ చేయాల్సింది కదా, డైరెక్ట్గా లోపలికెందుకొచ్చారు అని అతన్ని చూసి ముఖం చిట్లిస్తూ చిరాగ్గా అడిగింది రాధిక. క్షమించండి మేడం, నాకు ఒక న్యూస్ తెలిసింది. దాన్ని మీకు చెప్పాలన్న తొందరలో ఇలా హడావుడిగా వచ్చేశాను సంజాయిషీ ఇస్తున్నట్లుగా చెప్పాడు ఆ వ్యక్తి. ఏంటది? అంత ముఖ్యమైన విషయమా? విసుగ్గా అడిగింది రాధిక. అవును మేడం, ఈరోజు రాత్రి కమల్ గ్రూప్ వాళ్ళు మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ కొన్నింటిని వేలం వేస్తున్నారని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందులో అత్యంత అరుదైన మూలికలు కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే లైఫ్ పిల్ తయారు చేయడానికి అవసరమైన మూలికలు ఆ వేలంలోకి రాబోతున్నాయి అని హడావుడిగా చెప్పాడు. మీరు చెప్పింది నిజమేనా? ఆశ్చర్యం, ఆనందం కలగలిసిన ముఖంతో కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది రాధిక. సరైన సమయంలో తనను ఆదుకోవడానికే ఆ అవకాశం వచ్చినట్లు ఆమెకు అనిపించింది. అవును మేడం, ఇది పూర్తిగా నిజం వినయంగా సమాధానం చెప్పాడు ఆ వ్యక్తి. కమల్ గ్రూప్ మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ను ఆక్షన్లోకి తెస్తుందా? సాగర్ తన నుదురు ముడుస్తూ అన్నాడు. అతని మనసులో ఏదో అనుమానం వచ్చినట్లు అనిపించింది. కాని అది నిజమో కాదో తెలియకపోవడంతో బయటికి చెప్పలేకపోయాడు. అవును సార్, ఇది కమల్ గ్రూప్కు చెందిన కమల్ గారు స్వయంగా రెండు గంటల క్రితం రిలీజ్ చేసిన న్యూస్ అని గౌరవంగా చెప్పాడు ఆ వ్యక్తి. సరే, నాకర్థమైంది, ఇక మీరు వెళ్ళండి అని చెప్పింది రాధిక. దాంతో ఆ వ్యక్తి ఆ గది నుండి బయటకు వెళ్ళాడు. అప్పుడు సాగర్ ఆమె వైపు చూసి నవ్వుతూ, ఏంటి మీ మనసులో కూడా ఏదైనా ఆలోచన వచ్చిందా అని అడిగాడు. నీక్కూడా అదే ఆలోచన వచ్చి ఉంటుందని నాక్కూడా తెలుసు, మరి నన్నెందుకు అడుగుతున్నావు అని అతని వైపు సూటిగా చూడకుండా సమాధానం చెప్పింది రాధిక. అది నిజమే. ఆ సమయంలో ఇద్దరి మనసులో ఒకే ఆలోచన మొదలైంది. లైఫ్ పిల్ తయారు చేయడం కోసం కావలసిన అరుదైన మూలికలు రెండు రకాలు. అవి కుండపువ్వు, కాండం లేని గడ్డి. ఈ రెండు మూలికలు ప్రపంచంలోనే అత్యంత అరుదుగా దొరికే మూలికలు. అలాంటివి హైదరాబాద్లో దొరకడం అసాధ్యం. కాని అలాంటి అరుదైన మూలికలు కమల్ గ్రూప్కి ఎలా దొరికాయి? డాన్హాల్ తీసుకొస్తున్న ఇంగ్రీడియంట్స్ మిస్ అయిన సమయంలోనే కమల్ గ్రూప్ వాటిని హఠాత్తుగా వేలంలో ఎలా పెడుతుంది? ప్రపంచంలో ఇలాంటి వింత కోఇన్సిడెన్స్ జరుగుతుందా? ఇది అసలు కోఇన్సిడెన్సేనా లేక దీని వెనుక ఇంకేదైనా ఉందా అనే అనుమానాలు వాళ్ళిద్దరి మనసులో మొదలయ్యాయి. దీని గురించి నువ్వేమనుకుంటున్నావ్? ఈ విషయాన్ని మనం ఎలా డీల్ చేయాలి అని చిన్నగా అడిగింది రాధిక. నాకు తెలిసినంతవరకు కమల్ గ్రూప్ వేలం వేసే వస్తువులన్నీ వాళ్లకు బయట వ్యక్తుల నుంచి అందుతూ ఉంటాయి. కాబట్టి ఇది కమల్ గ్రూప్ స్వయంగా చేసిందని మనం చెప్పలేం. ఒకవేళ వాళ్లే నిజంగా చేసి ఉన్నప్పటికీ నిరూపించడానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు.
అలాగే ఆ మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ పోగొట్టుకుంది మీ డాన్ హాల్ కాబట్టి అది మీ సొంత విషయం. నేను బయట వ్యక్తిని, ఈ విషయంలో నేను జోక్యం చేసుకోను అని నిర్మోహమాటంగా చెప్పాడు సాగర్. మళ్ళీ వెంటనే మాట్లాడుతూ, ఏది ఏమైనప్పటికీ ఈరోజు జరిగే వేలంలో పాల్గొని ఎంత ఖరీదైనా సరే ఆ మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ను దక్కించుకొని తీరాలి. అప్పుడే మనం లైఫ్ పిల్ని తయారు చేయగలం అని చెప్పాడు. ఇప్పుడు మనకున్న ఏకైక మార్గం కూడా అదొక్కటే అని రాధిక కూడా నిట్టూరుస్తూ సమాధానం చెప్పింది. కాని సాగర్ మనసులో ఇదంతా అంత సులభం కాదని, దీని వెనుక ఇంకేదో జరుగుతుందని అనుమానం కూడా ఉంది. మరోవైపు సిటీలోని అత్యంత అధునాతనమైన విల్లాలో అత్యంత ఖరీదైన డ్రెస్సులు వేసుకొని ఉన్న వ్యక్తులు చాలామంది ఆ హాల్లో చేరి రౌండ్ టేబుల్ ముందున్న చైర్స్లో కూర్చొని ఉన్నారు. పెద్దాయన పరిస్థితి అంతకంతకు సీరియస్గా మారిపోతుంది. డాన్ హాల్ నుండి ఏదైనా న్యూస్ వచ్చిందా అని ఒక గంభీరమైన గొంతుతో అడిగాడు లీడర్ చైర్లో కూర్చున్న వ్యక్తి. అతని కళ్ళు షార్పుగా తేజస్సుతో నిండి ఉన్నాయి. కుర్చీలో కూర్చొని ఉన్న అతను ఎక్కువగా కదలడం లేదు. కాని అతను తన చూపుతోనే అక్కడున్న వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నట్లుగా అనిపించింది. అందుకే వాళ్ళెవరూ అతన్ని కన్నెత్తి సూటిగా చూసే ధైర్యం కూడా చేయలేదు. అతని ప్రశ్న విని వాళ్ళలో కొంతమంది సమాధానం చెప్పాలనుకున్నారు. కాని నోరు తెరవలేకపోయారు. అప్పుడు ఒక వ్యక్తి మాత్రం నెమ్మదిగా ధైర్యం చేస్తూ, రెండు రోజుల క్రితం Hyderabad Don Hall branch president Radhika message పంపించారు. లైఫ్ పిల్ తయారు చేయడానికి ఒక ఆల్కెమిస్ట్ దొరికాడని, కానీ కొన్ని కారణాల వల్ల అతనింకా పిల్ తయారు చేయడం మొదలు పెట్టలేదని చెప్పింది అని గౌరవంగా సమాధానమిచ్చాడు. అతను ఆ విషయాన్ని చెప్పగానే అక్కడున్న వాళ్ళంతా కొంచెం రిలాక్స్ అయినట్లుగా ఊపిరి పీల్చుకున్నారు. పెద్దాయన అక్కడున్న వాళ్ళందరికీ మూలస్తంభం లాంటివాడు. అలాంటి వ్యక్తిని రక్షించడానికి వాళ్లకు లైఫ్ పిల్ చాలా అవసరం. ఇప్పటి వరకు లైఫ్ పిల్ తయారు చేసే ఆల్కెమిస్ట్ వాళ్లకు దొరకలేదు. కానీ ఇన్ని రోజులకు ఒక ఆల్కెమిస్ట్ దొరికాడనే న్యూస్ రావడం వల్ల వాళ్లకు సంతోషాన్ని కలిగించింది. లైఫ్ పిల్ తయారు చేయించడం కంటే ముఖ్యమైన పని ఏముంటుంది? అసలు ఆ రాధికకు ఏమైంది? ఆమె ఇన్ని సంవత్సరాలుగా డాన్ హాల్ చైర్మన్గా ఉంది. ఈ పని ఎంత ముఖ్యమైనదో ఆమెకు తెలీదా? లీడర్ చైర్లో కూర్చున్న వ్యక్తి కోపంగా అన్నాడు. అతను తనకు లభించిన సమాధానంతో సంతృప్తి చెందలేదు. వెంటనే రాధిక దగ్గరకు ఎవరినైనా పంపించి ప్రోగ్రెస్ ఏంటో తెలుసుకోండి. ఆమె చైర్మన్గా తన సీట్లో కొనసాగాలనుకుంటే వెంటనే లైఫ్ పిల్ తీసుకురావాలని ఆమెకు అర్థమయ్యేలా చెప్పండి అంటూ తన చేత్తో రౌండ్ టేబుల్పై గట్టిగా కొడుతూ ఆ వ్యక్తి కటువుగా చెప్పాడు. మరోవైపు సుప్రీం విల్లాస్లోని ఉన్న అఖిల సోఫాలో ఆందోళనగా కూర్చుని ఉంది. ఆమె ముందున్న టీవీ పెద్ద శబ్దంతో ప్లే అవుతుంది. కాని దాని ఎదురుగా కూర్చున్న అఖిల మాత్రం దాన్ని చూసే మూడ్లో లేదు.
గత కొన్ని రోజులుగా సాగర్ ఇంటికి రాలేదు. అందుకే మళ్ళీ అతనికి ఏదైనా ప్రమాదం జరిగిందేమోనని అఖిలకు భయంగా ఉంది. అన్నిటికీ మించి కిల్లింగ్ కాంట్రాక్ట్లో గాయాల పాలైన తర్వాత అతను కొన్ని రోజుల క్రితమే కోలుకున్నాడు. ఇలాంటి సమయంలో మళ్లీ కనిపించకుండా పోవడంతో ఆమెకు మరింత కంగారుగా ఉంది. ఇంతలో బయట నుంచి హఠాత్తుగా వచ్చిన శైలజ పరుగులాంటి నడకతో వెళ్ళి, అఖిలా, ఆ సాగర్ ఎక్కడున్నాడో నీకు తెలుసా అని ఆతృతగా అడిగింది. ఏమైంది మమ్మీ, నువ్వెందుకలా ఉన్నావ్ అని తన తల్లి ముఖంలో భయం చూసి ఆందోళనగా అడిగింది అఖిల. నా గురించి పక్కన పెట్టు, ముందు ఆ సాగర్ ఎక్కడున్నాడో నీకు తెలుసా లేదా అది చెప్పు. అఖిల చేతిని గట్టిగా పట్టుకుంటూ టెన్షన్గా అడిగింది శైలజ. నాక్కూడా తెలీదు మమ్మీ, ముఖం దిగులుగా పెడుతూ చెప్పింది అఖిల. అయిపోయింది, అంతా అయిపోయింది అంటూ ఒక్కసారిగా నిరాశతో సోఫాలో కూలబడింది శైలజ. నిన్నట్నుంచి సీక్రెట్ కింగ్డమ్లోని పది సెక్టార్ల వాళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆమె ఇస్తానని చెప్పిన పవర్ పిల్స్ ఎప్పటికి ఇస్తుందో తెలుసుకోవడానికి వాళ్ళు కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అవి రావడానికి ఇంకా ఎంత టైం పడుతుందని ప్రశ్నిస్తున్నారు. కాని వాటన్నిటికీ ఏం సమాధానం చెప్పాలో శైలజకు తెలియడం లేదు. అసలు పవర్ పిల్ అంటే ఏంటో కూడా ఆమెకు తెలీదు. అయినా వాళ్ళు తనను కాంటాక్ట్ అవుతున్నప్పుడల్లా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటుంది. సాగర్ ఆ పని మీదే తిరుగుతున్నాడని, త్వరలోనే ఆ పిల్స్ మీకు వస్తాయని చెబుతూ ఇప్పటి వరకు మేనేజ్ చేస్తుంది. కాని ఈరోజు ఆమె బయటికి వెళ్ళినప్పుడు బుక్ సెక్టార్ మాస్టర్ వీరేంద్ర ఆమెకు ఎదురుపడి పవర్ పిల్ గురించి అడిగాడు. వస్తాయిలే, అంత తొందరెందుకు? సాగర్ మీ పని మీదే తిరుగుతున్నాడు, అయినా కొన్ని రోజులు ఓపిక పట్టాలి అంటూ అతనితో నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది శైలజ. దాంతో వీరేంద్ర ఒక్కసారిగా కత్తి తీసి, నా ఓపికను పరీక్షించొద్దు, ఇంకో రెండు రోజుల్లో పవర్ పిల్స్ రాకపోతే ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలీదు అంటూ ఆమెను బెదిరించాడు. అప్పుడే ఆ సెక్టార్ మనుషులు ఎంత క్రూరమైన వాళ్ళో శైలజకు అర్థమైంది. ఆ రోజు వాళ్ళు సాగర్ ముందు మర్యాదగా నటించారని అర్థం చేసుకుంది. నిజానికి ఆ రోజు వాళ్ళంతా తన అల్లుడిని దేవుడిలా భావించి బ్రతిమాలుతూ ఉంటే అది చూసిన శైలజ వీళ్ళంతా పెద్ద పిచ్చివాళ్లలా ఉన్నారు అని ఆ రోజు వాళ్లను తక్కువగా అంచనా వేసింది. కాని ఇప్పుడు వాళ్ళు తమ అసలు రూపం చూపించడంతో శైలజ భయంతో వణికిపోయింది. వెంటనే ఈ విషయాన్ని సాగర్తో తేల్చుకోవాలని వచ్చింది. కాని సాగర్ కొన్ని రోజుల నుంచి ఇంటికి రావడం లేదు. కనీసం అఖిలతో కూడా మాట్లాడలేదని తెలిసేసరికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు ఆమెకు.
నీ భర్త ఎక్కడికి వెళ్ళాడో నీక్కూడా తెలీదా అని ఆశ్చర్యపోతున్నట్లుగా చూసి మళ్ళీ అంతలోనే, ఈ మధ్య అతనిష్టం వచ్చినప్పుడు వస్తున్నాడు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నాడు. ఇది ఇల్లనుకుంటున్నాడా లేక హాస్టల్ అనుకుంటున్నాడా? ఈసారి అతన్ని ఇంటికి రానివ్వు, అప్పుడు చెప్తాను అంటూ కోపంగా అరిచింది శైలజ. మమ్మీ, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావ్? తన మాస్టర్ దొరికే వరకు తిరిగి రావద్దని నువ్వే కదా సాగర్తో చెప్పావ్ అని అడిగింది అఖిల. డాన్హాల్ తెప్పిస్తున్న మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ను తీసుకువెళ్ళింది కమల్ గ్రూప్ వాళ్లేనా? సాగర్ను అడ్డు పెట్టుకుని రాధిక లైఫ్ పిల్ను ఎవరికోసం తయారు చేయించాలనుకుంటుంది? ఆ వ్యక్తికి రాధికకు ఏంటి సంబంధం? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.